పెద్దపప్పూరు మండల కేంద్రంలో
ఇక్కడ పెట్టినా చెప్పినాడు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తం పైన పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపప్పూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిపిఐ మండల నియోజకవర్గ కార్యదర్శి రంగయ్యన్న గారికి, ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారికి, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం వడ్డే రామాంజనేయులు, అలాగే పుట్లూరు పుల్లయ్య, ఎర్నాగప్ప. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా మరి మేము 291 సర్వే నంబర్లో అప్పుడు ఉన్న టీడీపీ ప్రభుత్వంలోనే మరి ప్రభుత్వం భూమిలో మరి నిరుపేదలమైనటువంటి 150 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం మరి ఇల్లు లేని నిరుపేదలం అక్కడ మేము గుడిసెలేసుకొని బండలు తోలిసుకొని కొంతమంది బేస్మెంటాలు కూడా నిర్మించుకున్నారు. అయితే అలాంటి సమయంలో మరి గత ఎంఆర్ఓ కూడా ఇక్కడి నుంచి తహసీల్దార్ వారు కూడా రామాదేవి మేడం కూడా నిజమైన కార్మికులే వీళ్ళు, ఇల్లు లేని వాళ్ళే అని గుర్తించి మరి ఆ సర్వే నెంబర్ లేకొచ్చి స్థలాలు కొలత వేసి కూడా మరి మాకు స్థలాలు చూపించి మేము త్వరలోనే పట్టాలు చేపిస్తామని ఒక నివేదిక కూడా మరి కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి కూడా లేఖ పంపించారు. ఆ లేఖ కూడా మా దగ్గర ఉన్నది జిరాక్స్. అయితే మరి దురదృష్టకరమేమో అప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్ కోడ్ రావడంతో నిలబడిపోవడం, మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి వైసీపీ ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఖచ్చితంగా మా ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం పేదల కోసం ఇస్తామని మాటిస్తే ఈ మండలంలో ఉన్న కొందరు వైసీపీ నాయకులు మరి నిరుపేదలు వేసుకున్న ఇంటి స్థలాల్లో కూడా మరి ఇక్కడ ఉన్న ఎక్కడైతే ఈ మండలంలో ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ఎక్కడైతే ఇంటి స్థలాలు ఉన్నాయో మరి నాయకులే కబ్జా చేశారే కానీ నిరుపేదలకు ఎక్కడే కానీ ఒక సెంటు స్థలం ఇచ్చిన పాపానే పోలేదు. ఇచ్చారు ఎప్పుడు ధర్మాపురం తాగు మరి ఇంటి స్థలాలు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చేది కాదవి, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఆ స్థలాలనే మరి కొంతమందికే ఇచ్చారు.
సార్ నమస్తే. ఏరియా తహసీల్దార్ దగ్గర వచ్చినాం.
కానీ అసలైన మేము 8 సంవత్సరాల నుంచి ఆ స్థలాల కోసం పట్టాలు ఇవ్వని పోరాటం చేస్తే మరి ఇంతవరకు ఇచ్చిన పాపానే పోలేదు.
ధర్నా కార్యక్రమం సార్. వస్తున్నారు సార్, వస్తున్నారు సార్ ఆఫీస్లో. రండి.
ఇప్పటికైనా అందుకే ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాం ప్రజలు, ఇంటి స్థలాలు ఇవ్వలేదని మేము బుద్ధి చెప్పాము ఆ ప్రభుత్వానికి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం నిరుపేదల కోసం సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తామని ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు ఇచ్చి మరి 3 వాళ్ళు ఇచ్చిన 1 సెంటే మేము 3 సెంట్లు ఇస్తాం, మేము శాంక్షన్ చేసి ఇల్లు నిర్మాణం చేసి 4 లక్షలు ఇస్తామని.
ఎమ్మెల్యే గారికి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సార్ ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో ఎక్కడే కానీ స్థలాలు ఉండేటువంటి కబ్జా చేశారు. మరి నిరుపేదలు వేసుకున్న వాళ్ళకు కూడా అడ్డుపడి మీరు హ్యాండల్ చేసుకున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఈ చేనేత కార్మికులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇల్లు లేని నిరుపేదలు 150 మంది ఎక్కడ మరి బేస్మెంట్ వాళ్ళు బండలు వేసుకున్న స్థలాలపైన దృష్టి పెట్టి మీరు మంచి మేలు చేస్తారని ఈ నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు శాంక్షన్ చేసి 6 లక్షలు మంజూరు చేయాలని, 3 సెంట్లు ఇవ్వాలని ఈ నిరుపేదల పైన ఉన్నతాధికారుల దృష్టికి కూడా మీ తరపున కూడా పంపించాలని ఇక్కడున్న తహసీల్దార్ ఎంఆర్ఓ గారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం. ఈ రోజు అర్జిస్తున్నాం. ఈ అర్జీ రూపంగా తొందరలో మా కబ్జా చేసిన స్థలాన్ని నిరుపేదల వంటి ఈ స్థలాన్ని నిరుపేదలకే ఇచ్చి తహసీల్దార్ వారు కూడా ఎంతో ఈ మండలానికి వచ్చిన తర్వాత సేవకుడు, ప్రజల్లో నిరంతరం ప్రభుత్వం ఆదేశాల మేరకు సేవలు చేస్తున్నారు. మంచి వ్యక్తి. మా నిరుపేదల పైన కూడా సరైన నినాదంతో మాకు దక్కేలా నిరుపేదలకు ఇంటి స్థలాలు, ఇల్లు లేని నిరుపేదలకు 3 సెంట్లు ఇవ్వాలని ఎంఆర్ఓ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.